గుంటూరు జిల్లా తెనాలిలో భరత్ అనే రౌడీషీటర్ అనుమానాస్పద స్థితిలో మరణించాడు. ఐతానగర్కు చెందిన మాతంగి భరత్పై వివిధ నేరాలకు సంబంధించిన పదమూడు కేసులున్నాయి. గతేడాది నవంబర్లో పోక్సో కేసులో భరత్ జైలుకు వెళ్లాడు. అనంతరం బెయిల్పై బయటకు వచ్చాడు. అయితే కోర్టు వాయిదాలకు హాజరు కాకపోవడంతో న్యాయస్థానం భరత్కు వారెంట్ జారీ చేసింది. ఈ విషయమై పోలీసులు భరత్ను విచారించేందుకు రెండు రోజుల కిందట ఐతానగర్ వెళ్లారు. పోలీసులను చూసి తప్పించుకునే క్రమంలో భరత్ చెరువులోకి దూకాడు. పారిపోయాడని భావించిన పోలీసులు వెనక్కి వెళ్లిపోయారు. అయితే అనూహ్యంగా ఈ ఉదయం భరత్ మృతదేహం చెరువులో కనిపించింది. మృతదేహం ఉబ్బి ఉండడంతో భరత్ చెరువులో దూకిన రోజే చనిపోయినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. అయితే భరత్ కుటుంబ సభ్యులు మాత్రం పోలీసులే హత్య చేశారని ఆరోపిస్తున్నారు.
పోయిన అబ్బాయి నా కొడుకు అయ్యా, నా పెద్ద కొడుకు మాతంగి భరత్. పదిన్నరకి సిగరెట్లకు బయటికి వెళ్ళి సిగరెట్లు తీసుకొని వస్తా శివాలయం గోడ కాడ నుంచున్నాడయ్యా. అది వచ్చారయ్యా, వేణు అన్న అబ్బాయి మీ డిపార్ట్మెంట్ లోనే పనిచేస్తాడయ్యా. వాడితో పాటు పోలీసులు కూడా దిగారయ్యా. వాడిని ఏం చేశారో వాళ్ళే చంపారయ్యా.